ఈరోజు kumbha Rashi ఫలితాలు. ఈరోజు వీరికి అతి శుభప్రదమైనటువంటి రోజు. ఏ పని చేసినా కానీ ఆ యొక్క పనిలో అనుకూలమైన ఫలితాలు కలగగలవు. ధార్మికమైనటువంటి కార్యక్రమంలో పాల్గొనటం వలన అందరికీ మంచి చేయాలి అనే ఆలోచనలో ఉండుట వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. బంధుమిత్రుల వలన మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. ఆకస్మికమైన ధనలాభం కలుగజేసేటువంటి యొక్క గ్రహస్థితి కలదు. వ్యవహారంలో కానీ వ్యాపారంలో కానీ మీకు అనుకూలమైన ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. విద్యా ఉద్యోగ రంగంలో మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. మరియు ఎలక్ట్రికల్, కంప్యూటర్, ఎడిటింగ్, ఫోటోగ్రఫీ మరియు beautician, fashion designing, embroidery, stationery, కిరాణం ఇత్యాది యొక్క రంగంలో వారికి మరియు రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి మంచి ధనలాభం అనేది ఈరోజు కలిగి ఉంటుంది. సినీ రాజకీయ రంగం వారికి అవకాశాలు ఎక్కువగా రాగలవు. అన్ని రంగంలో వారికి, అన్ని వృత్తుల వారికి శుభగ్రహచార స్థితి వలన అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Singapore, Australia, Malaysia ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈరోజు శుభగ్రహ స్థితి వలన అన్ని రంగాల వారికి మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. శుభం భూయాత్.